కంపెనీ సార్. మాకు హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి మేము సేల్ చేసేది. నా పేరు ఖాదర్ పాషా సార్. అయితే మేము మసాజర్స్ అమ్ముతాము, ప్లస్ మీకు బ్యాక్ మసాజర్ అని, బాడీ పెయిన్స్ తగ్గించడానికి ఫిజియోథెరపీ ఇన్స్ట్రుమెంట్ సార్. ఇది కాకుండా వెయిట్ లాస్ మషిన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర అనమాట. ఈ హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ అనమాట అన్ని మేము చేసేది. అది ప్రైస్ ఏంటంటే మీకు ఆఫర్లో ఇస్తున్నాం సార్. యాక్చువల్గా మేము షాప్లో అమ్మే ప్రైస్కి ఎగ్జిబిషన్ ప్రైస్కి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాము ఎగ్జిబిషన్ కాబట్టి ఫోర్ డేస్ కోసం. అయితే చాలా హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ చాలా గుడ్ ప్రొడక్ట్స్ అనమాట. వర్క్ కూడా అట్లా ఉంటుంది, రిజల్ట్ కూడా అలా ఉంది సార్ మా ప్రోడక్ట్. ఈ బ్యాక్ మసాజర్ సార్ ఇది. ఇది మామూలుగా మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చు, ప్లస్ కార్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా షాప్ ప్రైస్ అయితే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇక్కడ మేము ఆఫర్ ప్రైస్ కాబట్టి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం సార్ ఇది మీకు. ఇది బాడీ మసాజర్. ఈ ప్రైస్ దీన్ని వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్ ఉంది. ఇక్కడ ఆఫర్ ప్రైస్ మేము టూ థౌసండ్ రూపీస్కి ఇస్తున్నాం సార్.